Janasena Darsi నియోజకవర్గ నాయకులు garikapati venkat జిల్లాకు చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులను కలవడం రాజకీయ వర్గాల్లో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కలిసి పుష్పగుచ్చం అందించి శాల్వాతో సత్కరించడం, అనంతరం జనసేన షణ్ముఖ వ్యూహం పేరుతో పథకాల ప్రచారం కోసం ముద్రించిన బ్రోచర్ను జనార్దన్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం ఒంగోలు పార్లమెంట్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీని ఆయన కార్యాలయంలో కలుసుకొని రానున్న ఎన్నికల్లో Darsi నియోజకవర్గంలో ఏ విధంగా ముందుకెళ్లాలన్న దానిపై సమాలోచనలు జరిపినట్లు సమాచారం.
Like, share, subscribe, and get notification.